Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్లో అయితే సేమియా పాయసం చల్లారినా కూడా చిక్కపడకుండా ఉండాలంటే, అలాగే కొంతమంది పాలు విరిగిపోతున్నాయి అంటున్నారు కదా, సో అలా విరగకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఫుల్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. నా స్టైల్లో సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేయాలనేది ఫుల్ వ్లాగ్ చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడు మనం సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి గీ యాడ్ చేసుకుంటున్నాను. 2 to 3 table spoon వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నెయ్యి కాస్త వేడయ్యాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కాజు, బాదం, కిస్మిస్ తీసుకున్నా. మీరు కావాలి అనుకుంటే మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను ఇంకో పక్కన పాలు కూడా వేడి చేసుకుంటున్నా. సేమియా పాయసం కోసం అయితే హాఫ్ లీటర్ థిక్ మిల్క్ తీసుకొని వేడి చేస్తున్నా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాక ఇదే ప్యాన్లోకి 1 కప్ వరకు సేమియా కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే మంచిగా రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేస్తే సేమియా అనేది మాడిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగోదు. సో కొంచెం పేషెన్సీగా లో ఫ్లేమ్లోనే మంచిగా గీ రోస్ట్ చేసుకోవాలి. సేమియా కూడా త్వరగానే రోస్ట్ అయిపోతుంది. అండ్ సేమియా పాయసం కూడా టైం టేకింగ్ ప్రాసెస్ అయితే అస్సలే కాదు, చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసేసుకోవచ్చు. వన్స్ మీరు ఎలా చేయాలనేది మీకు తెలిస్తే మాత్రం ఎవ్రీ టైం చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేస్తారు. ఇప్పుడు సేమియా ఫ్రై అయ్యాక ఇందులోకి 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఎందుకు చేస్తున్నానంటే డైరెక్ట్ గీలోకి పాలు వేయకుండా ఫస్ట్ వాటర్ వేసి దాంట్లో సేమియా బాయిల్ చేసుకున్నాక మనం ఇప్పుడు పాలు యాడ్ చేసుకున్నాం అనుకోండి, అవి అనేది కన్సిస్టెన్సీ అనేది మంచిగా ఉంటుంది అండ్ మనకి థిక్నెస్ అనేది కూడా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా 1 కప్పు వాటర్లో బాయిల్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పాలు వేడి చేసి పెట్టుకున్నాం కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. అంటే 1 కప్కి 4 కప్స్ పాలు అవుతాయి అండ్ 1 కప్పు వాటర్ కూడా. ఇలా మీరు ఫస్ట్ అయితే ఒక 3 కప్స్ వరకు పాలు యాడ్ చేసుకోండి. 1 కప్పు పాలని పక్కకు పెట్టేసేయండి. ఈ 3 కప్స్ పాలను మంచిగా బాయిల్ చేసుకోవాలి. కలుపుతూ ఒక పొంగొచ్చేంత వరకు వీటిని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే సేమియా కూడా బాగా బాయిల్ చేసుకోవద్దు. బాగా బాయిల్ చేసామనుకోండి ఆ టేస్ట్ అస్సలు బాగోదు, ఉగ్గుగ్గులాగా అయిపోతుంది. సో సేమియా అనేది నార్మల్గా బాయిల్ అవుతే సరిపోతుంది, అంటే 70% వరకు బాయిల్ అవుతే సరిపోతుంది.
ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 కప్పు సేమియాకి 1 కప్పు షుగర్ తీసుకుంటున్నా, సేమ్ కప్ యూజ్ చేసి. అండ్ ఇదైతే పర్ఫెక్ట్ టేస్ట్. ఇంకాస్త స్వీట్ తినే వాళ్ళైతే ఇంకాస్త కూడా వేసుకోవచ్చు, బట్ మేము కొంచెం స్వీట్ తక్కువగా తింటాం. అండ్ 1 కప్కి 1 కప్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది కూడా. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఇలాచీ పౌడర్ కానీ ఇలాచీ కానీ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అండ్ షుగర్ వేసాక ఎక్కువ టైం ఏం పట్టదు మనకు, జస్ట్ 2 మినిట్స్లో మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే మన సేమియా పాయసం అయితే రెడీ. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు రిమైనింగ్ 1 కప్పు మిల్క్ పక్కకు పెట్టుకున్నారు కదా, వాటిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే సేమియా అనేది చిక్కపడకుండా చల్లారినా కూడా సేమ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. అండ్ ఇంకొక టిప్ చెప్తా అన్న కదా, మామూలుగా అయితే ఏం చేస్తారంటే కొంతమంది సేమియాని వాటర్లో బాయిల్ చేసుకున్నాక షుగర్ యాడ్ చేస్తారు, ఆఫ్టర్ పాలని యాడ్ చేస్తారు. అలా చేయకూడదు ఎప్పుడైనా. అలా చేయడం వల్ల ఏంటంటే పాలు అనేది షుగర్ అంటే స్వీట్నెస్లో ఉండడం వల్ల విరిగిపోతుంది. అలా కాకుండా పాలు ఫస్ట్ వేసాక పాలలో బాయిల్ చేసుకున్నాక లాస్ట్కి మనం షుగర్ యాడ్ చేస్తే పాలు అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఈ టిప్ నచ్చిన వాళ్ళు ఫాలో చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా మన సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని సో టేస్ట్ ఎలా ఉందో అడిగేద్దాం. యాక్చువల్గా ఈ స్వీట్ రెసిపీ అయితే నేను ఫాదర్స్ డేకి చేశాను. సో ఆ రోజు షూట్ చేసా, బట్ టైం లేక నేను ఎడిట్ చేయలేదు. అండ్ చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషన్లో తెలిసిపోతుంది సేమియా పాయసం అనేది ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుందని కాంప్లిమెంట్ ఇచ్చారు. సో మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఈరోజు వ్లాగ్. Bye bye.